జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిలో దాదాపుగా ఇరవై ఎనిమిది మంది తమ ప్రాణాలను కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. మరి అలాంటి తీవ్రవాదులను తీవ్రంగా శిక్షించాలని చెప్పేసి భారత ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా యావత్ హిందువులు కూడా ఈ యొక్క సంఘటన నిరసనగా ప్రతి ఒక్క చోట కూడా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పన్నెండు గంటల వరకు అన్ని షాప్స్ కూడా స్వచ్ఛందంగా మూసివేసి హిందువుల యొక్క ఐక్యత చాట చెప్తూ హిందువుల యొక్క కుటుంబాలకి సగన ప్రభుత్వం తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాలకి ధైర్యం ఇస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేయాల్సిందిగా ప్రతి షాప్ దుకాణ యజమానులకి, ప్రతి అసోసియేషన్కి, ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది. అలాగే శుక్రవారం సాయంకాలం ఆరు గంట ఆరున్నర గంటలకు కొవ్వొత్తుల ర్యాలీ ఉంటుంది విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం నుంచి. ఈ యొక్క సంఘ ఈ యొక్క ర్యాలీలో ప్రతి హిందువు కూడా పాల్గొని ఆ కుటుంబాలకి సగన ప్రభుత్వం తెలియజేస్తూ మనమందరం కూడా వాళ్ళకి ధైర్యంగా ఉంటామని చెప్పేసి ఉండేటట్ల తెలియజే తెలియజేయాల్సిన కోరుతున్నాం. ఇట్లా విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు బసవన్న.
బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి. నిన్న జమ్మూ అండ్ కాశ్మీర్లో పహల్గాం ప్రదేశంలో జరిగిన హింసాత్మక ఘటన చాలా బాధాకర విషయం. భారతీయులకందరికీ చాలా భారతీయ విషయము ఇది. దేశ విదేశాల్లో కూడా ప్రతి ఒక్కరూ ఖండించినారు. ఎందుకంటే టెర్రరిస్ట్ యాక్టివిటీ అనేది ఎక్కడ జరగకూడదు. అది అమాయకుల ప్రాణాలు కోల్పోయినారు. ఇరవై ఎనిమిది మంది అమాయకుల ప్రాణాలు కోల్పోయినారు. సో మనం తెలుసుకోవాల్సింది ఒకటే, ఈ ఈ టైముల్లో ఆ ఆ ప్రాణాలు కోల్పోయిన ఫ్యామిలీస్కంతా మనం అందరూ సానుభూతిగా వాళ్ళకి సపోర్ట్ చేయాలా. మన ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు కూడా దాన్ని ఖండిస్తున్నారు. అమిత్ షా గారు ఇమీడియట్ యాక్షన్ తీసుకొని పహల్గాం చేరుకున్నారు. సో మనమందరూ భారతీయులు అందరూ దీన్ని ఖండిస్తూ ఇంకా ఇంత ముందు కూడా ఇవా టెర్రరిస్ట్ యాక్టివిటీ కాకూడదనేది కోరుతున్నాము. ఆదోని పట్టణ వాసులు కూడా దీన్ని నిరసనగా తెల్ తెలిపే ప్రకారంగా రేపు ఇరవై ఐదో తారీఖు శుక్రవారము పన్నెండు గంటల వరకు అందరూ ఆదోని పట్టణ షాప్స్ అన్నీ బంద్ చేస్తే ఆ నిరసన మనమందరూ తెలిచే తెలియచేసినట్లు మనం అన్ అనుకుంటాము. ప్లస్ సాయంకాలం ఆరున్నరకి కొవ్వొత్ ర్యాలీ దీనికి కూడా ఆదోని పట్టణ వాసులు అందరూ విశ్వహిందూ పరిషత్ ఆఫీస్కి వస్తే ఇక్కడి నుంచి కోతి ర్యాలీగా శాంతియుతంగా జరుపుకుంటాము. ఎందుకంటే ఇరవై ఎనిమిది ప్రాణాలు కోల్పోయిన వారి శ్రద్ధాంజలి కోసమైనా మనమందరూ పాల్గొని మన ఈరోజు దేశమంతా దేశమంతా నిరసనకు తెలుపుతున్నారు. మా ఆదోని పట్టణంలో ఎల్లుండి మన ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. సో దీనికి ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుతూ ఇంతటితో నమస్కారం. నా పేరు విట్టా రమేష్ కుమార్.